Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినము నుండి కొన్ని దినాలు అబ్రహాము తన కుటుంబానికి, తన యొక్క జనరేషన్స్ అన్నిటికీ కూడా, తన పిల్లల పిల్లలకు ఎప్పటి వరకు కూడా, అలాగే ప్రపంచం అంతటికీ ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉన్నాడో ఒక్కొక్క విషయాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు ఆదికాండము 12వ అధ్యాయం మొదటి 4 వచనాలు కూడా మనం చూసినట్లయితే, యెహోవా అబ్రహాంతో చెప్తున్న మాటలు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. ఇక్కడ అబ్రహాం విషయంలో అసలు ఆ దేవుడెవరో తనకు తెలియదు. మొట్టమొదట వాళ్ళ తండ్రి దేవుని నమ్మిన ఆయన కాదు, యెహోవాను అంగీకరించిన వాడు కాదు. కానీ మరి దేవుడు అబ్రహాంతో మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు ఆయన ఆ మాట్లాడిన ఆ మాటల్లోనే తను దేవుని యందు సంపూర్ణంగా నమ్మాడు. ఆయన నమ్మి దేవునితో మొట్టమొదట దేవుడు తనతో మాట్లాడిన మాటలనే తను నమ్మాడు. ఆ విధంగా దేవుడు యెహోవా ఏం చెప్పారో ఆ విషయాలన్నీ కూడా తను చేశారు. సో దేవుడు తనతో చెప్పిన మాట, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి, అంటే నీ తండ్రి ఇంటిని నీ బంధువులను నీ స్వంత దేశాన్ని నువ్వు విడిచిపెట్టి నువ్వు వెళ్ళాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆయన చెప్పలేదు. నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి. అక్కడ నేను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉంటావు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రామ్తో అనగా, ఇప్పటికీ వేల సంవత్సరాల క్రితం అబ్రహాంకు దేవుడి మాట చెప్పాడు. వేల సంవత్సరాల క్రితం ఈనాటికి కూడా ఈ మాట ఏమనంటే, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో చెప్పాడు. దేవుడు తను యెహోవా అబ్రహాంతో చెప్పిన మాట, అబ్రామ్తో చెప్పిన మాట అబ్రాము అక్షరాల అది నమ్మాడు. యెహోవా తనతో చెప్పిన మాటను బట్టి ఆయన బయలుదేరి వెళ్ళాడంట. అంటే అబ్రహాము దేవుని పిలుపు, ఆ విశ్వాసాన్ని కోరుతూ ఉంది. సో దేవుడు తను పిలిచిన పిలుపులో అబ్రహాంకున్న విశ్వాసాన్ని ఆయన చూచి ఉన్నాడు. సో ఆయన దేవుడు చెప్పిన మాటను నమ్మాడు, నడిచాడు. విశ్వాసం చేత అబ్రహాము దేవుని పిలుపునకు విధేయుడై తను ఎక్కడికి వెళ్ళాలో తనకి తెలియనప్పటికీ ఆయన చెప్పారు కాబట్టి వెంటనే బయలుదేరి ఆయన వెళ్ళి ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినప్పటికీ ఆయన వెళ్ళాడు. అంటే దేవుడు మనల్ని పిలిచినప్పుడు మనలో అంటే ఆయన మాటకు మనం ఎంత లోబడుతూ ఉన్నామో, విశ్వాసముతో మనం ముందుకి ఏ విధంగా అడుగు వేస్తూ ఉన్నామో అనే విషయాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు అద్భుతమైన రీతిలో మన యొక్క విధేయతను, ఆయన పిలుపుకు మనం ఎంత మట్టుకు లోబడుతూ ఉన్నామో అనే విషయాన్ని ఆయన గమనిస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు తన జీవితంలో ఆయన తన ఇంతవరకు కూడా సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదింపబడ్డానికి గల కారణం దేవుని యొక్క పిలుపును అంగీకరించాడు, లోబడ్డాడు, విధేయత చూపించాడు. కాబట్టే ఇంతవరకు కూడా ఆయన పిలుపును బట్టి, ఆ పిలుపుకు లోబడిన విధానాన్ని బట్టి వేల సంవత్సరాలైన ప్రపంచమంతటికీ కూడా ఆయన ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు. ఈ రోజున మన కుటుంబాలు కూడా దేవుని యొక్క పిలుపు, అది ఒకవేళ అది మనకి అర్థమవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియకపోవచ్చు. ఆయన పిలుపుకు మనం లోబడితే మనల్ని కూడా అట్టి ఆశీర్వాదంతో ఆయన నింపుతూ ఉన్నారు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. అబ్రాము ఏ విధంగా అయితే మీ పిలుపుకు లోబడి ఉన్నాడో, విశ్వాసముతో మీరు వెళ్ళమన్న చోటకి తను వెళ్ళి ఉన్నాడో, ఎప్పటికీ ప్రపంచానికి తన యొక్క సమస్త వంశములు తన ద్వారా దీవించబడ్డానికి మీరు చూపించిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, మీ పిలుపును మేము అంగీకరిస్తే మేము మా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటాము, మా యొక్క బిడలకు ఆశీర్వాదకరంగా ఉంటాము, ఇరుగు పొరుగు వారికి, సంఘానికి, సమాజానికి, నాయన దేశానికి, భూమి యొక్క సమస్త వంశములకు ఆశీర్వాదకరంగా ఉండే ఆ గొప్ప ఆధిక్యతను మీరు మాకిస్తూ ఉన్నారు. నాయన, మేము మీకు లోబడే మనసును ఇచ్చి మీ పిలుపుకు అంగీకరించి లోబడినట్లుగా చేయునట్లుగా మీ సహాయం మెండుగా అనుగ్రహిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. అనేకులకు మీ కుటుంబానికి మీ బంధువులకు, మీ సమాజానికి, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడయుండును గాక. షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.